Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. అనామిక గురించి భయంకరమైన నిజాన్ని తెలుసుకున్న అప్పు కనకం ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక టీవీ ఓపెన్ చేసి ఇక న్యూస్ వస్తున్నాయని చెప్పి చూస్తూ ఉంటారు కనకం అలాగే కృష్ణమూర్తి. ఇక ఒక్కసారిగా అందులో అనామిక కూర్చొని ఇక మాట్లాడుతూ ఉండటం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పు లోపల నుంచి వస్తూ ఏందమ్మా ఏంటి పొద్దున పొద్దునే టీవీ అని చెప్పి చూసేసరికి అప్పు ఫోటోని ఇక టీవీలో వేసి ఇక నా భర్తతో తిరుగుతుంది, ఇక నా భర్తని నన్ను విడదీసింది, ఇలాంటి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి అని చెప్పి ఇక టీవీలో అనామిక ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఇక వీడియోలో కనిపిస్తుంది. ఇక అప్పు కళ్ళ వెంట నీళ్లు అలానే కారిపోతూ ఉంటాయి. ఒక్కసారిగా కృష్ణమూర్తి, ఏంటే కనకం, ఏంటి మన జీవితాల్ని ఇంత ఘోరంగా దెబ్బతీయాలని చూస్తుంది ఆ అనామిక, అప్పు గురించి ఇంత నీచంగా టీవీలో చెప్తుంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక కృష్ణమూర్తి కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే కనకానికైతే ఉగ్ర రూపం వచ్చేస్తుంది. ఒక్కసారిగా అప్పు రావే నువ్వు అని చెప్పి చెయ్యి పట్టుకుంటుంది. ఇక ఎక్కడికమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటే, నువ్వేంటే ఏడుస్తున్నావు, నువ్వేమైనా తప్పు చేసావా కళ్యాణ్ బాబుతో అంటే, తెలుసు కదమ్మా నేను అలాగే ఇక కళ్యాణ్ ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అనగానే, కదా నువ్వు ఏ తప్పు చేయనప్పుడు నువ్వెందుకే ఏడుస్తున్నావు, నువ్వు నాతో పాటు బయటికి రా అని చెప్పి ఇక వెంటనే కూడా పట్టుకొని చెయ్యి పట్టుకొని ఆటోలో బయలుదేరుతుంది కనకం. సరాసరి ఇక ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్దాం అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక ఒక్కసారిగా మధ్యలో అప్పు ఎక్కడికమ్మా చెప్పమ్మా ఎక్కడికి చెప్పు అనగానే, ఎక్కడికో చెప్తాను, ముందు ఆ అనామిక దగ్గరికి వెళ్ళి టీవీ ముందే దాన్ని జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి దాని సంగతి చెప్తాను అనగానే, అమ్మా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, టీవీల ముందు మనం ఎంత మంచి వాళ్ళమైనా అందరి ముందు చెడ్డ వాళ్ళగా చూపిస్తుంది, అలాంటప్పుడు మనం వెళ్ళి ఏమీ చేయలేమమ్మా అని చెప్పి అప్పు అంటుంది. అదేంటి ఏమీ చేయలేకపోవడం ఏంటి, అది నా కూతురు గురించి అంత బురద చల్లి ఆ రకంగా కూర్చుంటూ ఉంటే నేను వెళ్ళి కొట్టద్దంటావేంటి, అలాంటి వాళ్ళని కొట్టాలి అని చెప్పి అంటూ ఉంటుంది కనకం. లేదమ్మా నువ్వు ఆవేశంలో ఉన్నావు, పద ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. ఇక ఈ లోపల కావ్యకి ఫోన్ చేస్తుంది కనకం. కావ్య వెంటనే అమ్మా ఏంటో చెప్పు అనగానే, ఏంటమ్మా ఏంటి నా కూతురు గురించి ఏకంగా టీవీల్లో వస్తుంది, నువ్వు ఇక ఆ అనామిక ఇంట్లో లేదా, అసలు ఆ అనామికకి పిచ్చేమన్నా పట్టిందా, ఇంటి గుట్టంతా వీధులో పెడుతూ ఎంత దుగ్గిరాల కుటుంబం గురించి ఎంత ఘోరంగా మాట్లాడుతుంది అది, దాన్ని అలా వదిలేశారేంటి? అసలు కొంచెం కూడా దానికి మర్యాద లేదు, మన్నన లేదు, ఏమి భర్త అనే గౌరవం లేదు. అప్పు గురించి ఘోరంగా మాట్లాడుతుంది. అలాంటి దాన్ని అలాగే వీధిలో పడి వదిలేశారా? దానికి ఎవరు బుద్ధి చెప్పరా అని చెప్పి కనకం అంటూ ఉంటే, అమ్మా ఈ విషయాలన్నీ కూడా నీకెలా తెలిసాయి అని అంటుంది కావ్య. ఎలా తెలవడం అంటే టీవీల్లో పొద్దున్నుంచి మొదలుపెట్టి ప్రతి నిమిషము మన అప్పు గురించి అలాగే కళ్యాణ్ బాబు గురించి చాలా ఘోరంగా చెప్తూ ఉన్నారు. దాని జీవితం ఏమైపోతుందనని భయం వేస్తుంది. నేను చాలా కోపంతో ఉన్న కావ్య, దాని దగ్గరికి వెళ్ళి దాని అందరి ముందు దాని బండారాన్ని బయట పెడతాను అనగానే, ఏం పెడతావమ్మా, ఏమని పెడతావు? తీరా అందరి ముందు నా భర్త నాతో కాకుండా అప్పుతో తిరుగుతున్నాడని సిగ్గు లేకుండా మాట్లాడుతుంది అనామిక. ఇప్పుడు గనక నువ్వు అక్కడికి వెళ్ళినా ఏ లాభము ఉండదు. ఇక అందరికీ సానుభూతిగా ఇక ఆడ మనిషి కాబట్టి భర్త టార్చర్ పెట్టాడని నమ్మించింది. అందరూ కూడా తన వైపే సపోర్ట్గా మాట్లాడుతునేలాగా చేసుకుంది. ఇప్పుడు గనక నువ్వు అక్కడికి వెళ్తే ఏమీ చేయలేం కాక ఇక అనవసరంగా ఇంకాస్త పెద్ద గొడవలు అవుతాయి, వద్దమ్మా అని చెప్పి ఇక కావ్య నచ్చ చెప్తుంది. కానీ కనకం మాత్రం తగ్గను, నేను అస్సలు తగ్గనే తగ్గను, దాని గురించి నేను ఎందుకు భయపడాలి? అయినా నా చుట్టుపక్కల నా కూతురు పరువంతా తీసేసిన ఆ అనామికకి ఎందుకు పరువు ఉంచాలి? నేను ఖచ్చితంగా దాని పరువు విషయంలో కూడా నేను పరువు తీసే వరకు ఊరుకోను అని చెప్పి ఇక అప్పు పద వాళ్ళింటికే వెళ్దాం, నీకు తెలుసు కదా ఆ ఇల్లు అనగానే ఇక అప్పు వెంటనే ఇల్లు తెలుసమ్మా అనగానే, మరి మన చుట్టూ నాలుగు వైపులా నీ గురించి అందరి గురించి తప్పుగా మాట్లాడుకొని అందరూ నిన్ను దోషిలా చూస్తున్నారు. అలాంటప్పుడు మరి దాని చుట్టుపక్కల ఇంటి దగ్గర కూడా దానికి పరువు మర్యాద లేకుండా చెయ్యాలి కదా మనం. పద, నువ్వు నా కూతురివి, నీ విషయంలో నేను ఏమీ తగ్గే ప్రసక్తే లేదు, పద అని చెప్పి సరాసరి ఇక అనామిక ఇంటికి వెళ్తారు కావ్య, సారీ కనకం అలాగే అప్పు. ఇక వెళ్ళడం వెళ్ళడంతోనే మెయిన్ డోర్లోంచి కా కనకం అడుగు పెడుతూ ఉంటే అప్పు, అమ్మా ఒక్కసారి ఆగు, మనం ఇట్నుంచి కాకుండా వెనక దారిలోంచి వెళ్దాం, ఏదో సౌండ్ వినపడుతుంది అని చెప్పి అప్పు అనగానే, సరే పద, ఇప్పుడు గనక ఏమన్నా తక్కువ ఎక్కువ నా బిడ్డ గురించి మాట్లాడితే దాని సంగతి తేల్చేస్తాను అని చెప్పి ఇక కోపంతో వెళ్తున్న కనకం అప్పు భయంకరమైన విషయాన్ని తెలుసుకుంటారు అనామిక గురించి. ఇక అనామిక తల్లి తండ్రి ఇద్దరు కూడా ఇక మాట్లాడుతూ ఉంటారు ఒక వ్యక్తితో. ఇక అబ్బాయితో మాట్లాడుతూ, చూడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఈ రెండు మూడు రోజుల్లోనూ నువ్వు నా కూతురు హ్యాపీగా అమెరికా వెళ్ళిపోవచ్చు. ఇక మీకు ఎలాంటికి ఏ రకంగా నేను ఇబ్బంది పెట్టను. కానీ మనం అనుకున్నట్టు అనుకున్న ప్రకారం అంతా జరుగుతున్నప్పుడు ఇంకెందుకు కంగారు పడతావు? అయినా నా కూతురు ఆ వ్యక్తితో ఏమీ కాపురం చేయలేదు, నీతోనే కాపురం చేస్తుంది, నిన్నే పెళ్లి చేసుకుంటుంది, నాది భరోసా అని చెప్పి అంటూ ఉంటాడు. సరే మావయ్య గారు, కానీ నిజానికి డబ్బు వస్తుందంటారా? మీ అప్పుల గురించి నన్ను నా భార్యని విడదీశారు. చివరాఖరికి ఇప్పుడేమో ఏకంగా టీవీల్లో డిబేట్ల్లోనే కూర్చుంటుంది అనామిక. అలాంటప్పుడు రేపటి రోజు ఊరు వాడ అంతా టముకైపోతే నా భార్యగా ఎవరైనా చూసి నేనేదో రెండో పెళ్లి చేసుకున్నానని అనుకుంటారు కదా అనగానే, అలా ఎందుకు అనుకుంటారు? అయినా మీరు ఇక్కడ ఉంటారా ఏంటి? ఖచ్చితంగా ఇక దుగ్గిరాల కుటుంబం గురించి ఇక అందరూ కూడా నోటి వెంట వచ్చేసరికి డబ్బు ఇచ్చేసి ఇక ఈ సంబంధాన్ని కట్ చేసుకుంటారు. ఇక డైవర్స్ వరకు కూడా వెళ్ళే ప్రసక్తే లేదు. టీవీ ముందే వచ్చి అందరి ముందు ఇక కళ్యాణ్ క్షమాపణ చెప్పి ఇక అనామికని తీసుకొని వెళ్ళడం, ఇక డబ్బుతో సెటిల్ చేసుకోవడం, ఇదంతా కూడా రెండు మూడు రోజుల్లో అయిపోతుంది. హ్యాపీగా అప్పుడు నువ్వు పాస్పోర్ట్ కూడా వచ్చింది కాబట్టి నువ్వు నా కూతురు దర్జాగా వెళ్ళిపోండి, మా అప్పులన్నీ తీరిపోతే మేము కూడా వచ్చేస్తాం. ఇందు గురించే కదా ఇంతకాలం కష్టపడింది. ఇంకా ఇప్పుడిప్పుడే అందరూ కూడా అనామిక వైపు అందరూ మహిళా మండలి అందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు నువ్వు అనవసరంగా నీ భార్య టీవీలో కూర్చుందని నువ్వు బాధపడేసరికి మొత్తం కథ అంతా రివర్స్ అయిపోతుంది. నా మాట వినల్లుడు అని చెప్పి అంటూ ఉంటారు ఇద్దరు కూడా. కనకం అప్పు ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కనకం వెంటనే కూడా, ఒసే అప్పు, ఏంటే ఏం మాట్లాడుతున్నారు? ఆ వ్యక్తి ఏంటి అనామిక భర్త అనగానే, అవునమ్మా నేను కూడా షాక్ అయిపోతున్నాను. ఇదేంటి అనామికకి ముందే పెళ్ళయిందా అనగానే, ముందే పెళ్ళవడం ఏంటే, అక్కడ ఇక ఎద్దంత మనిషి కనబడుతుంటే వాడు కూడా కూటుపోటాన్ని వేశాడు. కళ్యాణ్ బాబుని మోసం చేశారు. డబ్బు కోసం పెళ్ళైన ఆడది కావాలని ప్రేమిస్తున్నాను, నీ కవిత్వాలు ఇష్టమని వెనక వెనక పడింది. దేనికోసమో ఇప్పుడు అర్థమైంది. డబ్బు కోసం ఇంత చండాలంగా ఒక మనిషిని మోసం చేసిందే కాక నీ క్యారెక్టర్ మీద బురద జల్లుతుందా? అసలు అలాంటి దాని గురించి ఇంకా ఇక్కడే ఉండవేంటి? అందరి ముందు వెళ్ళి నిజం బయట పెడదాం పదా అని చెప్పి కనకం అంటుంది. ఆగమ్మా, మనం వెళ్ళి నోటితో ఈ విషయం చెప్పేస్తే ఎవరైనా నమ్ముతారా? వీళ్ళు ఐదారు నెలల నుంచి పెళ్ళైనా కూడా పెళ్ళి కానట్టుగా పెళ్ళి కాందాన్లాగా కళ్యాణ్ జీవితంలోకి వచ్చింది. మరి అలాంటప్పుడు మనం కూడా పగడబందీగా సాక్ష్యాలతో సహా తీసుకొని వెళ్ళాలి. అంటే ఖచ్చితంగా మనకి ఏదో ఒక సాక్ష్యం తెలియాలి. ఇప్పుడు గనక ఈ వ్యక్తిని పట్టుకొని వెళ్ళినా నాకు అసలు అనామిక తెలీదు, ఏ అత్త కొడుకునో ఏ బావ కొడుకునో అని చెప్పి చెప్పచ్చు. అప్పుడు మనం ఏమీ చూపించలేము, కేవలం మనం కోర్టుకి సాక్ష్యాలే కావాలి అని చెప్పి అనగానే, అవును నువ్వు చెప్పి నిజమే, కోర్టు వరకు ఎందుకే, ఇప్పుడు మనం ఈ విషయం గురించి ఇంట్లో అందరికీ కూడా తెలియచేసేద్దాం అనగా, వద్దమ్మా, ఎప్పుడైనా కూడా ఎక్కడైనా కూడా మనం ఒక విషయం చెప్పామంటే అది కరెక్ట్గా ఉండాలి, అప్పుడే అందరూ కూడా నమ్ముతారు అని చెప్పి చేతిలో సెల్ ఫోన్ ఉందా అనగానే లేదు అని చెప్పి అంటుంది కనకం. అమ్మా, ఇప్పుడు గనక వీళ్ళు మాట్లాడుకునే మాటలు సెల్ ఫోన్ ఉంటే మొత్తం సెల్ ఫోన్తో షూట్ చేసి అందరి ముందు చెప్పేవాళ్ళం, కానీ ఇప్పుడు కరెక్ట్గా సెల్ ఫోన్ కూడా లేకుండా వచ్చాం, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి కావ్య అని అప్పు అలాగే కనకం ఇద్దరు కూడా ఇంకా ఏం మాట్లాడతారా అని చెప్పి వింటూ ఉంటారు. ఇక ముగ్గురు కూడా మనం ఎక్కువసేపు ఇలా మాట్లాడుకున్నా ఖచ్చితంగా ఎవరో ఒకరు వినే ప్రమాదం ఉంది, కాబట్టి ఇక్కడి నుంచి మనం బయలుదేరి వెళ్ళిపోదాం పదండి అని చెప్పి ముగ్గురు కూడా ఇక ఇంట్లో నుంచి తాళం వేసి బయటకు వెళ్ళిపోతారు మెయిన్ డోర్లో నుంచి. ఇక అప్పు వెంటనే కూడా, అమ్మా ఇప్పుడు గనక వాళ్ళ కంటి పడ్డామంటే నిజం మొత్తం మనకు తెలిసిపోయిందని వాళ్ళు ప్లేట్ ఫిరాయించేస్తారు, కాబట్టి మనం వెనక గుమ్మంలోంచి ఈ రూమ్లోకి వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇద్దరు కూడా వెనక గుమ్మం నుంచి ఇంట్లోకి దూకేస్తారు. ఇక వెంటనే కూడా ఇక ఇంట్లోకి దూకిన కావ్య అలాగే కనకం, ఇంతవరకు వచ్చాం కనుక కాబట్టి ఇంట్లో ఏదో రకమైన క్లూ దొరుకుతుంది. ఆ అనామిక పీడ విరగడేయాలంటే మనకు ఖచ్చితంగా అనామికకి పెళ్లి జరిగింది అనే ప్రూఫ్ అయితే దొరకాలి. ఏ రకంగా ఎక్కడైనా చిన్న క్లూ అయినా దొరుకుతుందేమో చూద్దాం పదా అని చెప్పి ఇద్దరు కూడా అన్నీ కూడా చూస్తూ ఉంటారు. ఇక ఖచ్చితంగా ఇక పెళ్లి జరిగినప్పుడు పెళ్లి ఆల్బమ్ అయితే ఉంటుంది, అది గనక దొరికితే చాలు. ఇక ఈ అనామికని ఈ తల్లిదండ్రుల్ని ముగ్గురికి మూడు చెరువులు నీళ్లు తాగించి ఊచలు లెక్క పెట్టుకునేలాగా చెయ్యొచ్చు. నా కూతురంటే దీనికి ఎంత కక్ష, చివరాఖరికి పెళ్లి కాకపోయినా భార్య కాకపోయినా ఇంత ఘోరంగా ప్రవర్తించి డబ్బు కోసం ఇంత ఘోరంగా నీ మీద బురద చల్లుతుందా? నా చేతికి గనక పెళ్లి ఆల్బమ్ చిక్కాలి, దీన్ని పేకాట ఆడేస్తాను అని చెప్పి కనకం అయితే మొత్తం అటకల మీద మొత్తం అన్ని కబోర్డ్లోనూ తెరిచి తెరిచి ఓపెన్ చేసి అన్నీ చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా పెళ్ళి సీడీ కనబడుతుంది అంతే. ఇక ఒక్కసారిగా సీడీని తీసుకుని కవర్లు పెట్టుకొని, ఇది అనామిక పెళ్లి సీడీ, ఇదిగో అనామిక పెళ్లి డేటు కూడా వేశారు, పదమ్మ ఇది పట్టుకొని మీడియా వాళ్ళకి ఇచ్చి ఏ మీడియా ముందైతే నా గురించి కళ్యాణ్ గురించి తప్పుగా మాట్లాడుతుందో దాని గురించి అందరికీ తెలిసేలాగా చేస్తాను. ఈ అప్పు అంటే ఏంటో చూపిస్తాను. నన్ను ఎంత హింస పెట్టింది, నన్ను అందరి ముందు నన్ను అందరూ ఇక ఒక వేరొక భార్య పెళ్ళైన ఆయనతో తిరిగేలాగా నేను మంచిదాన్ని కాదు అని ముద్ర వేసింది కదా, దాన్ని అందరి ముందు దాని నోట్లో నుంచి నా కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పే వరకు వదలను, పదమ్మ ఈ అప్పు ఏంటో నేను చూపిస్తాను అని చెప్పి ఇక కనకం అప్పు దొరికిన పెళ్లి సీడీని పట్టుకొని వెంటనే బయలుదేరుతారు. ఇక పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కళ్యాణ్ ఉంటాడు. కళ్యాణ్కి ఇక పోలీస్ స్టేషన్లో వాళ్ళు చెప్తారు, ఎఫ్ఐఆర్ మేము బుక్ చేస్తున్నాము, ఇక ఖచ్చితంగా టూ త్రీ అవర్స్ తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ చేస్తే ఖచ్చితంగా కేసు కోర్టుకు వెళ్ళిపోతుంది, అప్పుడు ఇక మీరు అక్కడే ఏదైనా తేల్చుకోవాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కావ్య అప్పు సారీ ఇక అప్పు కనకం ఇద్దరు కూడా ఇక టీవీ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. ఇక వేరే టీవీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్తారు. ఆ టీవీ కంపెనీలో ఆల్రెడీ ఇక రాజ్కు సంబంధించిన ఒక అతనైతే ఆల్రెడీ అప్పు దగ్గరకు వచ్చి ఏంటమ్మా ఏం ఫేవర్ చేయాలి అనగానే, నిజానికి ఏ ఫేవరు అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టుగా టీవీలో చూపిస్తే చాలు అని చెప్పి అంటుంది అప్పు. ఇక వెంటనే ఏంటది అనగానే ఇక అనామిక గురించి ఇక సీడీని తీసుకొచ్చి చేతికిస్తుంది. ఈమెకి ఆల్రెడీ పెళ్ళయింది, పెళ్ళయ్యి నా ఫ్రెండ్ని మోసం చేసి చివరాఖరికి నా ఫ్రెండు నేను ఇద్దరం కూడా మంచిగా ఉంటే మా ఇద్దరిని అంటగట్టేలాగా మాట్లాడుతుంది, ఇలాంటి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇంత ఘోరానికి దిగజారిందా, మరి ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఇక కళ్యాణ్ కూడా పెళ్లి చేసుకున్నట్టుగా నటించిందనమాట. ఇలాంటి వాళ్ళ గురించి ఊరికే ఎలా వదిలేస్తాం మేడం, ఖచ్చితంగా పది పది నిమిషాలకి పెళ్ళిని చూపిస్తూ దాని జీవితం మొత్తం కూడా ఇక జీవితాంతం ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయడానికి లేకుండా చేస్తాం, ఇవ్వండి అని చెప్పి వెంటనే కూడా కనకం ఇచ్చిన సీడీని తీసుకొని టీవీల్లో ఇక వేస్తూ ఉంటారు. అంతే, ఇక అందరికీ కూడా అప్పు సారీ అనామికకి ఆల్రెడీ పెళ్ళైనట్టు ఇక పెళ్లి తంతు మొత్తం కూడా టీవీల్లో చక్కగా వస్తూ ఉంటుంది. ఇక ఇటు దుగ్గిరాల కుటుంబం అంతా కూడా టీ అనామిక పెళ్లి లైవ్లో చూస్తూ ఉంటారు. ఇక్కడ పోలీస్ స్టేషన్లో ఇటు చూస్తే కృష్ణమూర్తికి అందరికీ ఎవరైతే ఇక అనామికని నమ్మారో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటి అక్కడ ఉన్న ఇక టీవీలో ఉన్న ఆమె అనామికకి ఏంటి ఆల్రెడీ నీకు పెళ్ళయిందా, పెళ్ళయ్యి భర్త ఉంచుకొని కళ్యాణ్ని మళ్ళా పెళ్లి చేసుకున్నావా, అట్లీస్ట్ డైవర్స్ అయినా అయినాయా అని చెప్పి అడుగుతారు. ఇక వెంటనే అనామిక తన పెళ్ళిని ఇక టీవీలో రావటం చూసి షాక్ అయిపోతుంది. అది అది నాకు పెళ్ళి జరిగింది అని చెప్పి ఇక తల వంచుకొని ఉండగానే అక్కడ టీవీలో ఉన్న వాళ్ళు చంప మీద చెల్లుమని కొడతారు లైవ్లోనే. చాలా చండాలం దానివన్నమాట నువ్వు, ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఇక కళ్యాణ్ అనే వ్యక్తి డబ్బు కోసం ఆ వ్యక్తిని మళ్ళా పెళ్లి చేసుకున్నావు, ఏదో నీకు పెళ్ళి అయిపోయినాక ఏదో అన్యాయం జరిగిపోయినట్టు నటిస్తూ మా టీవీలోకి వచ్చి ఈ రకంగా కూర్చొని చెప్తావా అని చెప్పి మీడియా వాళ్ళందరూ కూడా ఇక అనామికని దుమ్మెత్తు పోస్తూ ఉంటారు. ఇక అప్పుడు కనకం అలాగే అప్పు ఇద్దరు కూడా ఇక అనామికకి ఎదురు వస్తారు. వచ్చి అప్పు ఒకటే మాట అంటుంది, ఏంటి నీ జాతకం ఎవ్వరికీ తెలియదు అనుకుంటున్నావా? నీ జాతకం మొత్తం కూడా నేను చదివేశానే. నువ్వు ఆల్రెడీ పెళ్లి చేసుకొని నీ భర్తతో కాపురం చేసుకుంటూ సుఖంగా సంతోషంగా ఉండకుండా నా ఫ్రెండ్ జీవితంలోకే వస్తావా? అది కూడా పెళ్లి కానట్టుగా లవ్ చేస్తున్నట్టు మోసం చేస్తావా? వాడు ఎంత మంచివాడంటే ప్రేమిస్తే ప్రాణం ఇస్తాడు. నిన్ను నీ మొహాన్ని ప్రేమించానని పెళ్లి చేసుకొని ఇక దుగ్గిరాల ఇంటికి కోడల్ని చేశాడు. అంతటి మంచివాడిని పట్టుకొని ఇంత ఘోరంగా నన్ను నా ఫ్రెండ్ని అందరి ముందు తప్పు చేశాడని నిరూపణ చేస్తావా? నీకు ఎంత ధైర్యమే అని చెప్పి చెంప చెల్లుమని కొట్టుతుంది అప్పు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కరు కూడా అప్పు అని తప్పు పట్టరు. నిజానికి నీలాంటి ఆడది ఉన్నంతకాలం తప్పుని ఒప్పుగా, ఒప్పుని తప్పుగా ఇగో ఇలా సృష్టిస్తూ ఉంటారు. నిజానికి ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను ఏదో చిన్నపిల్లవి తెలీదని ఇంట్లో అందరూ కూడా నిన్ను ఎన్ని మాటలు నువ్వు అంటున్నా వాళ్ళు మాత్రం నీ విషయంలో నా కొడుకు కోడలు కలిసిపోవాలని మీ అత్తగారు అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఇంకా నీ మీద ఎంతో కొంత ప్రేమతో ఉన్నారు. అయినా కూడా నువ్వు నీ స్వార్థం గురించి కళ్యాణ్ జీవితంలోకి వచ్చి వచ్చిందే కాకుండా డబ్బు గురించి నన్ను కూడా నా క్యారెక్టర్ మీద కూడా మచ్చ వేశావు. దేవుడు అనేవాడు ఎప్పుడూ పైనుండి అన్నీ చూస్తూ ఉంటాడు. నువ్వు ఏ మీడియాలో అయితే మా అందరి పరువు తీయాలని ఇక్కడ కూర్చున్నావో నీ పరువే పోయేలాగా చేశాడా దేవుడు. ఆల్రెడీ పెళ్ళయింది, భర్తున్నాడు, నీకేం మాయరోగమే? నా ఫ్రెండ్ని పట్టుకొని ఎంత మోసం చేశావు. పద పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ వెనక్కి తీసుకొని ఊచలు లెక్క పెడదు కానీ నడు అని చెప్పి అంటుంది అప్పు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అవును నిజమే, ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నంత వరకు జీవితాలన్నీ నాశనం అయిపోవడం గ్యారంటీ. ఇక ఈ మోసగత్తిని నమ్మి మనం కూడా లైవ్లో అందరి ముందు దుగ్గిరాల ఫ్యామిలీకి మనం కూడా చాలా మాటలన్నాం, మనందరి తరపున లైవ్ చేసి సారీ చెప్పాలి అని చెప్పి దుగ్గిరాల ఫ్యామిలీకి క్షమాపణ అడుగుతుంది మీడియా మొత్తం కూడా. అనామికని వెంటనే పోలీస్ జీప్ ఎక్కించుకొని ఇక పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తారు కనకం అప్పు. ఇక ఆల్రెడీ విషయం అంతా తెలుసుకున్న దుగ్గిరాల కుటుంబం కావ్య కల్ కావ్య రాజులు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి చేరుకుంటారు. ఇక ఇంతలో కళ్యాణ్ని ఇక అక్కడ అనామిక వచ్చి కేసు అయితే వాపస్ తీసుకుంటుంది. ఇక వెంటనే అది కళ్యాణ్ అని చెప్పి ఇక దగ్గరకు రాబోతుంటే కళ్యాణ్ చంప చెల్లుమని కొడతాడు. నీ నోట్లో నుంచి నా పేరు వచ్చిందో నా నా చెయ్యి నీ చెంప మీద ఉంటుంది, జాగ్రత్త. నువ్వు చాలా మంచి ఆడపిల్లవని, నిజానికి నా భావాలన్నీ అర్థం చేసుకున్నావని నిన్ను నేను ప్రేమించాను. కానీ నువ్వు ఆల్రెడీ పెళ్లి చేసుకొని ఒక భర్త ఉండగా కావాలని డబ్బు కోసం, కేవలం డబ్బు కోసం నన్ను ఉపయోగించుకున్నావని నాకు తెలియదు కాబట్టి నిన్ను నేను నెత్తిని పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వెవరో నేనెవరో, నువ్వు నన్ను కళ్యాణ్ అని పేరు పెట్టి పిలవడం ఏంటి? నోట్లో నుంచి కళ్యాణ్ అన్న పేరు వచ్చిందంటే చెంపలు రెండు చెళ్ళు అనిపిస్తాను, జాగ్రత్త అని చెప్పి కళ్యాణ్ అయితే అనామికకి వార్నింగ్ ఇస్తాడు. ఇక పోలీస్ స్టేషన్లో గొడవ జరుగుతూ ఉంటే ఇంతలో ఇక పోలీసులు కళ్యాణ్ని, సార్ ఇలాంటి ఆడవాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుతుంటే అంత మంచిది, మేము మీ భార్య కదా, మీ మీద కంప్లైంట్ పెట్టింది కదా అని చెప్పి ఇక మేము వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేశాం. కానీ ఈవిడ గారికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందని, ఇక మిమ్మల్ని మోసం చేసిందని, ఇదంతా కూడా ఇక అందరికీ తెలిసినా కూడా ఈవిడ మాటలకి మేము ఎందుకు గౌరవిస్తాము, ఈవిడ్ని కటకటాల పాలే చేస్తాము అని అప్పు దగ్గరకు వచ్చి ఈ సీడీని పోలీసుల్లాగా వెళ్ళి ఖచ్చితంగా ఒక సాక్ష్యాన్ని తీసుకుని వచ్చి అందరి ముందు ఈ అనామిక బండారాన్ని బట్టబయలు చేసిన మీరు నిజంగా పోలీస్ ట్రైనింగ్ తీసుకుంటున్నారా అని చెప్పి ఇక అప్పు గురించి చాలా గౌరవంగా అడుగుతాడు అక్కడ సిఐ. ఈ లోపల ఇక ఎప్పుడు పార్కులో కలిసే ఒక పెద్ద ఆయన పోలీస్ ఆఫీసర్ కూడా అక్కడికి వస్తారు. అప్పు గురించి అలా టీవీల్లో చెప్తున్నారని, అప్పు అలాంటిది కాదని చెప్పడానికి వచ్చిన వ్యక్తి అప్పుని అక్కడికక్కడే చూసి, నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు ఎలాంటి విషయాన్నైనా ఛేదిస్తావు, చివరాఖరికి ఈ అమ్మాయి గురించి ఇంత ఘోరమైన విషయాన్ని బయట పెట్టావు, ఖచ్చితంగా నువ్వు పోలీస్ ఆఫీసర్ అవ్వాల్సిందే, నీలాంటి వాళ్ళు ఖచ్చితంగా పోలీస్ డ్యూటీ చేయాల్సిందే, లేకపోతే అన్యాయాలు న్యాయమైపోతాయి, న్యాయాలు అన్యాయమైపోతాయి. ఈ అనామిక నీ మీద బురద చల్లినా కూడా ఎంతో ధైర్యంగా ఎంతో దర్జాగా నిజాన్ని రాబట్టే వరకు ఈ రకంగా వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి నిజాలని బయట పెట్టావు, నీ ధైర్య సాహసాలే చాలా గ్రేటు అని చెప్పి అక్కడ అనామిక ముందే అప్పుని చాలా గొప్పగా పొగుడుతూ ఉంటాడు ఆయన. ఇక వెంటనే రాజ్ అయితే కావ్య అయితే అప్పు దగ్గరకు వచ్చి, అప్పు నువ్వు ఎంత పెద్ద విషయాన్ని తెలుసుకున్నావో నీకైనా తెలుసా? నిజానికి కవిగారిని ఇంతగా మోసం చేసింది, ఇలాంటి ఆడదాన్ని ఏం చెయ్యాలి అని చెప్పి కావ్య అంటూ ఉంటే రాజ్ వెంటనే కూడా ఇంకా ఏం చెయ్యాలి, ఇలాంటి దాన్ని అసలు జీవితంలో బయటకి రోడ్డు కూడా చూడడానికి లేకుండా చెయ్యాలి, నా తమ్ముడి జీవితాన్ని ఇంత ఘోరంగా పాడు చేసిన ఈ అనామిక ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాకూడదు అని చెప్పి పోలీసులకి రివర్స్ కంప్లైంట్ ఇస్తూ ఉంటాడు రాజ్ అయితే.
ఇక ఇంతలో కళ్యాణ్ వెంటనే కూడా ఇక చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక పెళ్లి చేసుకున్నట్టు నటించి ప్రేమించి అంత మోసం చేసిన కళ్యాణ్కి చాలా బాధ అనిపిస్తుంది. ఇక వెంటనే ఒక దగ్గరకు వెళ్ళి అలానే కూర్చుని ఉండిపోతాడు. కవిగారు కవిగారు అని చెప్పి కళ్యాణ్ కళ్యాణ్ వెనకాలే కావ్య, అప్పు అలాగే రాగానే ఇక కనకం కూడా, ఎందుకు బాబు ఆ దెయ్యం గురించి ఏడుస్తున్నావు, నిజానికి అది నిన్ను మోసం చేసింది, ఆ మోసంతోనే అది జైలు పాలయ్యింది, ఇంక నువ్వు ఆ విషయాలన్నీ మర్చిపోయి మంచిగా నీ జీవితం మొదలుపెట్టు అని చెప్పి కనకం అనగానే ఇక వెంటనే, ఆంటీ మీ గురించి మీతో ఒక మాట మాట్లాడాలి, ఎప్పటి నుంచో నా మనసులో ఉన్న బాధ మీకు చెప్పుకోవాలి. నేను నిజానికి అనామిక గురించి ఏడవట్లేదు, అప్పు గురించి మనసులో ఆలోచిస్తున్నాను. నా జీవితం గురించి నేను ఆలోచించుకుంటే నా అంత స్వార్థపరుడు ఇంకొకడు ఉండడు. ఏదైనా నిజమైనా అబద్ధమైనా మచ్చైనా అప్పు మీద తగిలింది. అప్పుకి నా గురించి చాలా బాధ పెట్టాను, ఇంక ముందు బాధ పెట్టదలుచుకోలేదు. అప్పుని నేను మీరందరూ ఓకే అంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను, ఇదే ఇక్కడే అని చెప్పి అంటాడు. ఇక అందరూ షాక్ అయిపోతారు. మీడియా వాళ్ళందరూ కూడా అక్కడే ఉండడం. కనకం, ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజమే మాట్లాడుతున్నాను, అప్పు అంటే నాకు చాలా ఇష్టం. అప్పు గురించి నేను ఎప్పుడు ప్రస్తావన తెచ్చినా ఆ రాక్షసి నా దగ్గర ఆ అప్పు గురించి ఎప్పుడూ తీసుకురావద్దని పెళ్లి కాకముందు నుంచేనే అప్పుని దూరంగా పెట్టడం ప్రారంభించింది. నాకు నిజంగా తెలియక ఆ అనామిక మాయలో పడి అప్పుని ప్రేమించట్లేదేమో అనుకున్నాను. కానీ నిజానికి అప్పుని నేను సిన్సియర్గా ప్రేమించానని ఇప్పుడు అర్థమవుతుంది. ఒక్కరోజు నా పక్కన అప్పు లేకపోతే నేను బ్రతకలేను. ఈ అనామిక జీవితాంతం నన్ను వదిలి వెళ్ళిపోయిందని నాకు ఇంత కూడా బాధ లేదు. ఎందుకంటే నేను అనామికని ప్రేమించలేదు, అప్పునే ప్రేమించాను. కానీ ఆ రోజు నాకు ప్రేమ నాకు తెలియదు. కానీ ఈరోజు నాకు అప్పు మీద ఉన్న ప్రేమ ఈరోజు నిజమని తెలిసింది. నా గురించి ఇంత ఇదిగా సాహసం చేసిన అప్పు లాంటి ఆడపిల్లల్ని వదులుకుంటే అంతకండా ఇంకొక దుస్థితి ఉండదు. ఏ అప్పు నన్ను పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడుగుతాడు. ఇక వెంటనే అప్పు, ఏంద్రాబాయ్ నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, నేను చేసుకోను పో అని చెప్పి అంటుంది అప్పు. అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే కావ్య, అప్పు నువ్వు కళ్యాణ్ని ప్రేమించావు కదే, మరి అలాంటప్పుడు పెళ్లి చేసుకోవచ్చు కదా అనగానే, లేదు కళ్యాణ్ నన్ను ప్రేమించాడని నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా నీ గురించి ఇక అక్క గురించి ఆ ఇంట్లో వాళ్ళందరూ తప్పుగా అనుకుంటారు.
అమ్మని అందరి ముందు ఇక మూడో కోడలుగా నన్ను దించిందనుకుంటారు. ఇప్పటికే ఎన్నో మాటలు పడ్డాం, ఇక నాకు పడే ఓపికే లేదు. నా గురించి కళ్యాణ్ని నిన్ను అందరూ నిందిస్తూ ఉంటే నేను భరించలేనక్క. నేను ఇలాగనే ఉండిపోతా, ఇలాగే పోలీసునవుతా. ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడికి వెళ్ళి సిన్సియర్గా నా డ్యూటీ నేను చేస్తా. నాకు పెళ్ళి వద్దక్క అని చెప్పి ఇక అప్పు అంటూ ఉంటే ఇక వెనక నుంచి కారులోంచి వచ్చిన దానిలక్ష్మి అలాగే ప్రకాశం, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇంకా అక్కడికి వస్తారు. రావడం రావడంతో ఇక మీడియా అందరూ కూడా దుగ్గిరాల కుటుంబాన్ని ఫోకస్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఇక దానిలక్ష్మి అంటుంది, అమ్మ అప్పు, చిన్నపిల్లవైనా చాలా మంచి మనస్తత్వం దానివి. నీ మనసు గురించి తెలియక నీ గురించి మీ కుటుంబం గురించి చాలా వరకు నోరు జారాను. ఇంతమంది ముందు ఒక్క మాట అడుగుతాను, నువ్వు ఖచ్చితంగా నాకు మాట ఇస్తావని అనుకుంటున్నాను అని చెప్పి అప్పు రెండు చేతులు పట్టుకొని నా ఇంటికి కోడలు అవుతావా, నా కొడుక్కి భార్య అవుతావా అని చెప్పి అడుగుతుంది. అంతే, ఇక ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. కనకం అయితే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని అలానే చూస్తూ ఉంటుంది. కనకం, నిన్ను కూడా చాలాసార్లు అగౌరవంగా మాట్లాడాను. ఈరోజు నువ్వు నీ కూతురు లేకపోయింటే నా కొడుకు జీవితం చాలా నాశనం అయిపోయేది. వాడిని ఇంత భ్రష్టు పట్టించిన ఆ అనామికని పోలీసులకి పట్టించింది. ఇంకా నేను మీ గురించి తప్పుగా అనుకుంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడు. నా కొడుకు జీవితంలోకి మళ్ళా వెలుగులు ప్రసాదించమని మీ కుటుంబాన్ని వేడుకుంటున్నాను అని చెప్పి కనకాన్ని అలాగే అప్పుని రెండు చేతులు పట్టుకొని కళ్యాణ్కిచ్చి పెళ్లి చేయమని మీడియా అందరి ముందు అడుగుతుంది. ఇక అందరూ కూడా ఇక కళ్యాణ్ అప్పు గురించి మాట్లాడుకోవటం, అక్కడికక్కడే పోలీస్ స్టేషన్లో ఇక దండలు మార్పించడం అంతా కూడా జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.